గొప్ప విద్యావేత్త, సంఘ సంస్కర్త, జాతీయతా భావాన్ని పెంపొందించడానికి కృషి చేసి యువతను దేశసేవకు ప్రేరేపించి దేశానికి అంకితమైన ఆదర్శవంతుడు శ్రీ గోపాలకృష్ణ గోఖలే. భారత జాతీయ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. మహారాష్ట్రలోని కొల్హాపూర్ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే తొమ్మిదిన జన్మించిన ఆయన గొప్ప విద్యావేత్త, సంఘ సంస్కర్త. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఐదు వరకు మితవాదులు ప్రాబల్యం వహించిన భారత జాతీయ కాంగ్రెస్లో ప్రముఖ పాత్ర వహించారు. పంతొమ్మిది వందల రెండు నుంచి పంతొమ్మిది వందల పదిహేనులో మరణించే వరకు భారత శాసనమండలి సభ్యుడిగా ఉన్నాడు. పంతొమ్మిది వందల ఐదులో సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీని ఏర్పాటు చేశాడు. దేశ సేవకు యువతను ప్రేరేపించడమే దీని ముఖ్య ఉద్దేశం. బ్రిటిష్ వారి విధానాలను తీవ్రంగా వ్యతిరేకించకున్నా భారతీయుల్లో జాతీయతా భావాన్ని పెంపొందించడానికి కృషి చేశాడు. భారత జాతీయ కాంగ్రెస్లో మితవాద నాయకుడిగా బ్రిటిష్ ప్రభుత్వంతో సంప్రదింపుల ద్వారా స్వపరిపాలన సాధించాలని కృషి చేశారు. మహాత్మా గాంధీకి రాజకీయ గురువుగా గుర్తింపు పొందారు. మహమ్మద్ అలీ జిన్నా కూడా ఆయన్నే రాజకీయ గురువుగా భావించాడు. గోఖలే విద్య, సామాజిక సంస్కరణలపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. ప్రాథమిక విద్య అందరికీ అందుబాటులో ఉండాలని పంతొమ్మిది వందల పదకొండు మార్చి పదహారున అనధికారిక సభ్యుల బిల్లు రూపంలో కౌన్సిల్లో తప్పనిసరి ప్రాథమిక విద్య కోసం ఒక ప్రైవేట్ బిల్లును ప్రవేశపెట్టారు. అస్పృశ్యత నిర్మూలన కోసం పోరాడారు. ఆయన జీవితం దేశసేవకు అంకితమైన ఆదర్శవంతమైన జీవితం. నేటి తరానికి ఆయన చూపిన సేవాభావం, నిస్వార్థ దృక్పథం ఆదర్శప్రాయం. విద్యార్థులకు ఆయన జీవితం ఒక స్ఫూర్తిదాయక పాఠం.